హాయ్ అండి, welcome back to our channel mesuji vlogs. అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నేనైతే బాగున్నాను, హోప్ మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఆఫ్టర్ లాంగ్ టైం అన్నట్టు ఒక త్రీ డేస్ గ్యాప్లో మళ్ళీ వ్లాగ్ పోస్ట్ చేద్దామని తీసాను అనమాట. ఈరోజు మాfather బర్త్డే, సో అది షూట్ చేశాను. ఎక్స్పెక్ట్ చేయలేదు, అంటే మేము ఈసారి పెద్దగా అనుకోలేదండి చేద్దాము డాడీ బర్త్డే కదా అని చెప్పి. మాకు యాక్చువల్లీ కుదరలేదు, చాలా వరకు టైం కుదరలేదు. మార్నింగ్ నుంచి అసలు ఫుల్ బిజీ, ఎందుకంటే పిల్లలకి వర్క్స్ కానీ వాళ్ళకి హోంవర్క్స్ను అలాగే ఎగ్జామ్స్ టైం కదా, సో అవి సరిపోతున్నాయి. మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా ఇవి ఒకటి సరిపోతున్నాయి. ఇంకా మా ఫాదర్కి కేక్ కటింగ్ అంటే ఇంకా మాకు నైటే సరిపోద్ది అనమాట. ఎందుకంటే అందరూ ఒకసారి ఒక చోటకి ఎదురవ్వాలంటే కంపల్సరీగా నైట్ టైం అవుతుంది, పాసిబిలిటీ చాలా తక్కువ ఉంటున్నాయి అంటే మార్నింగ్ సెక్షన్లో కలవడానికి. అందుకే నైట్ టైం కుదురుతుంది కాబట్టి ఇప్పుడైతే టైం నైన్ ఓ క్లాక్ అయిందండి. బయటకు వచ్చాము. బయటకు వచ్చి అది కూడా ఈ మే కేక్ మేనియా అని ఉంది కదా, దీనికి వచ్చాము. ఇది కూడా ఈ షాప్ పెట్టి టూ మంత్స్ అవుతుందంట. ఇది విజయవాడలో శివాజీ కేఫ్లో ఉందండి. సో అక్కడికి వచ్చాము. యాక్చువల్లీ అలా కేక్స్ తీసుకుందామని బయటకు వచ్చాము కదా, అలా వెళ్తుంటే మాకు ఇది కొత్తగా షాప్ కనబడిపోయింది. ఈ షాప్కి ఒకసారి వెళ్దాము, ఎలా ఉందో ట్రై చేద్దామని చెప్పి చూసాము. షాప్ కూడా చాలా బాగుంది, సింపుల్గా చాలా చిన్నగా ఉన్న చాలా ఐటమ్స్ అయితే ఉన్నాయి మనకు కావాల్సినవి అన్నీ. ఇప్పుడే కొంచెం కొత్తగా పెట్టడం కాబట్టి ఇంకా ఎక్కువే పెడుతున్నారు. అలాగే అందులో వర్కర్స్ ఇద్దరు రాకపోయేసరికి ఆంటీ పాపం మేనేజ్ చేయడం చాలా టఫ్ అయిపోయింది అనమాట. అందులో ఇంకా క్లోజింగ్ టైం కదండి, ఇంకో హాఫ్ అన్ అవర్లో క్లోజ్ అయిపోతుంది అనగా వెళ్ళామన్నమాట. సో వర్కర్ లేరు కాబట్టి నేమ్ పాప ఆంటీకి వేయడం రాదంట. సో నేమ్ ఏమన్నా రాయాలంటే మీరు రాసుకోండి అమ్మా అన్నారు. ఇక నేనైతే ట్రై చేస్తున్నాను అనమాట. ఇది కూడా ప్రొఫెషనల్స్ లాగా వెయ్యాలంటే చాలా కష్టమండి, మనం నేర్చుకొని ఉంటే కానీ మనం వేయలేము. ఇదేదో చాలా ఈజీ అనుకున్నాను, బట్ వేసేదాకా తెలీదు, అబ్బో ఇది కూడా చాలా టఫే అని. నేమ్స్ ఏముందండి, మనం రాసేస్తాము ఈజీగా, బట్ వేసేటప్పుడు చూడండి ఎలా ఉందంటే అలా వేసాను. I love my dad అని చెప్పి రాసేసుకున్నాము. సో కేక్ అయితే రెడీ అయిపోయింది. అలాగే కేక్కి సంబంధించి అదొక్కటే కేక్ కటింగ్ చేసి ఇస్తే బాగోదు కదా, అందులో డాడీ డ్యూటీలో ఉన్నారు. ఆ డ్యూటీలో ఉంటే అక్కడ అందరూ ఆఫీసర్స్ వాళ్ళు ఉంటారు కదండి హాస్పిటల్ కంపల్సరీగా, వాళ్ళకి కూడా ఏదో ఒకటి ఇవ్వాలి కదా అని చెప్పి చూసి చూస్ చేసుకుంటున్నాము. ఇంకా పేపర్ ప్లేట్స్ వాటికి కావాల్సినవి అన్నీ రెడీ చేసుకుంటున్నాం అనమాట, ఏమేమి ఐటమ్స్ తీసుకోవాలని. చూసారు కదా, షాప్ అయితే చాలా బాగుంది కదా క్యూట్గా. యాక్చువల్లీ మా ఫాదర్కి కూడా తెలియదండి అంటే మేము ఇలా వస్తామని. లాస్ట్ టైం కూడా ఇలానే సర్ప్రైజ్ చేసాము నైట్ టైం వెళ్ళి, బట్ చాలా త్వరగా వెళ్ళామండి, eight thirty quarter to nine కల్లా వెళ్ళిపోయాము. ఇప్పుడు మేము ఇక్కడ స్టార్ట్ అవడమే నైన్కి స్టార్ట్ అయ్యాము. అవి తీసుకొని అన్నీ రెడీగా వెళ్ళాలంటే ఇప్పుడు కంపల్సరీ టెన్ అయిపోతుంది, ఎందుకంటే అక్కడ కొన్ని ఐటమ్స్ దొరికినాయి మాకు కావాల్సినవి. అండ్ ఇంకో చోట ఇంకో షాప్ దగ్గర ఆగామన్నమాట, అది కూడా ఒక చిన్న బేకరీ. ఆ బేకరీ దగ్గర ఆగి అక్కడ కూడా కావాల్సినవి కొన్ని తీసుకొని ఇక వెళ్తున్నాం అనమాట.
ఆయన ఎంతవరకు డ్యూటీ
సో చూపిస్తున్నాను. ఇప్పుడైతే ప్రజెంట్ అయితే మనం మా ఫాదర్ వాళ్ళ హాస్పిటల్కి అయితే వచ్చేసాము. ఇదిగోండి, చూసారు కదా, అన్ని క్లోజ్ చేసుకొని ఉన్నారు, ఎందుకంటే ఆల్రెడీ టెన్ దాటిపోయింది కాబట్టి.
డోర్లన్నీ వేసారు.
ఇక ఇప్పుడైతే daddy night shift, so horn వేస్తున్నామండి. కారు హార్న్ బాగా సౌండ్ వచ్చేసరికి ఇక బయటకు వస్తున్నారు ఒక్కొక్కళ్ళు, ఎవరా అని చెప్పి. డోర్ అయితే క్లోజ్ చేసి ఉంటుందండి కంపల్సరీగా. ఈ టైంలో డాక్టర్స్ అలాగా పెద్ద పెద్ద వాళ్ళు ఒక్కొక్కసారి వస్తూ ఉంటారు డాక్టర్స్ కంపల్సరీగా. ఆ టైంలో అయితే కంపల్సరీగా తీయాలి కదా. ఇదిగోండి ఇక వచ్చారనమాట. ఏంటి ఎవరు ఎన్నిసార్లు ప్రెస్ చేస్తున్నారు హార్న్ సౌండ్ అని చెప్పి వస్తున్నారు. అందులో మా డాడీ అప్పుడే లంచ్ అదే సారీ డిన్నర్ చేస్తున్నారంట. అది మాకు తెలియదు ఆ విషయం, ఎందుకంటే మేము ఆల్రెడీ చెప్పకుండా వచ్చామని చెప్పాను కదా. ఇక్కడికి వచ్చాక కూడా మేము కాల్ చేయలేదండి, జస్ట్ హార్న్ ఇస్తుంటే ఎవరో అనుకుని చెప్పి వచ్చేసారు ఫాస్ట్గా. సో తర్వాత ఫైనల్గా చూసేసరికి మేము మా ఫాదర్ ఏమనుకున్నారంటే నైట్ ఏమన్నా డిన్నర్కి టిఫిన్స్కి వెళ్తున్నామేమో మేము అని చెప్పి అనుకున్నారు. సో అందుకనే ఒకసారి ఊరికే వస్తున్నామేమో అని చెప్పి అనుకొని పాపం మొత్తం తీసి లోపలికి వెళ్తున్నారనమాట. ఇంకా నైట్ షిఫ్ట్లు అంటే ఎవరి డ్యూటీలు వాళ్ళు చేసుకోవాలి కదండి. నైట్ షిఫ్ట్లు ఉన్న వాళ్ళు వస్తారు, వచ్చి ఇక అక్కడ చాలా వర్క్స్ చేసుకుంటూ ఉంటారు. సో ఇదిగోండి ఇంకా మా డాడీ చెప్తున్నారనమాట, ఇప్పుడే నేను తింటున్నాను, కొంచెం ఫినిషింగ్లో ఉంది, మీరు వచ్చారని చెప్పి చెప్తున్నారు. ఇక అయ్యో అనవసరంగా కొంచెం లేట్గా బయలుదేరి వచ్చిన పోయేదేమో అనిపించింది, ఎందుకంటే ఆ టైంలో తింటారు నేను మేము ఎక్స్పెక్ట్ చేయలేదు. డాడీ యాక్చువల్ నైన్కి నైన్ టెన్ కల్లా తినేస్తారు, అంటే నైన్ టు టెన్ లోపే, టెన్ దాకా ఉండరండి కంపల్సరీగా. ఈరోజు ఎందుకు పాపం లేట్ అయినట్టుంది డాడీకి కూడా. ఎన్నాళ్ళైంది చూసి? ఎన్నాళ్ళైంది?
అదే రిపేర్ చేస్తున్నాం కానీ కట్టేసాము కదా. అక్కడ అలా లేకపోతే లోపల వద్దా?
పుట్టినరోజు అని చెప్పి మర్చిపోకుండా రాత్రి అంతా నిద్రపోకుండా ఇల్లు.
మీ అది తెచ్చిన పోయేదాకా స్ప్రే అదేంటి మర్చిపోయా? ఎరా స్ప్రే మర్చిపోయావంట్రా? బయట అయితే అసలు ఎక్కడ నుంచి పోయేది చక్కగా. ఇదేం చీకటిగా ఉంది ఇటు.
హ్యాపీ బర్త్డే మామయ్య.
దాని మీద పడుద్ది మళ్ళీ.
దేని మీద?
దాని మీద పెట్టేసేయి, వద్దులే పెట్టేసాను. ఏమైంది? కట్ చేసేమను.
హ్యాపీ బర్త్డే మామయ్య.
ఓకేనా?
క్యాండిల్ లేదా?
Happy birthday to you, happy birthday to you, happy birthday to you daddy, happy birthday to you, To you, many
మీరేం వద్దనుకుంది. తాత తాత నేను మామయ్య. అటు పెట్టండి, అటు పెట్టండి.
May God bless, bless you.
gree many greeting.
Bless.
ఏంది అటు
ఏం మరి many greetings to you.
ఇటెందుకు ఇటు ఎవరున్నారని
అవి చెప్పరంట్రా. Many greetings to you, daddy.
అమ్మా, ఇదిగో మీ నాన్నకు పెట్టండి.
తీసుకోండి కొంచెం అంట.
చిన్న ఆగమ్మా, చిన్న ఆగమ్మా, చిన్న ఆగమ్మా, కట్ చేద్దాం, కట్ చేద్దాం, కట్ చేద్దాం.
తీసుకోండి కొద్దిగా.
పెడదు కానమ్మా, కట్ చేసి ఇస్తాను. తాత నీకు కట్ చేసి ఇస్తాను, తాత నీకు కట్ చేసి ఇస్తాను.
నేనే తీసుకుంటా.
పండమ్మా ఉండండి, కట్ చేయండి.
కట్ చేయండి నాన్న, కట్ చేయండి నాన్న. ఆగా ఆగు, నేను కట్ చేస్తాను. పెట్టు, కొంచెం పెట్టు.
ఉమ్.
అది కాదు, అది క్రీమ్, అది ఇది పెట్టు.
నాలుగు
హ్యాపీ బర్త్డే మావయ్య, హ్యాపీ బర్త్డే.
అమ్ముతున్నారా?
వాటర్ వాటర్ ఉంది మావయ్య.
పండు.
అదే
పండు నువ్వు కూడా పెట్టమ్మా.
వాటర్ అక్కడ ఉంది, అక్కడ పంపు ఉంది.
ఆ చేతి అక్కడ కడుక్కోండి. బాగుంది బాగుందా?
ఇక కేక్ కటింగ్ సెలబ్రేషన్స్ అయితే కంప్లీట్ అయిపోయినాయి. ఇక అవి పీసెస్గా చేసి అందరికీ షేర్ చేద్దామని చూస్తున్నాం అనమాట. కేక్ చాలా చిన్నగా అని చెప్పి కావాలని తీసుకున్నామండి, పెద్ద కేకులు వద్దు ఎందుకంటే ఎక్కువ తినలేకపోతున్నామని చెప్పి చిన్న కేక్ తీసుకున్నప్పుడే టేస్ట్ బాగుంటుంది, అది కూడా అందరం తినేస్తాం అనమాట. అంత ఇదిగా ఉంది ఆ రోజు మా కేక్ అయితే చాలా బాగుంది. అది చాక్లెట్ కేక్ అవ్వచ్చు, ఏదన్నా అవ్వచ్చులేండి, కాకపోతే కేక్ అయితే ఎక్సలెంట్గా ఉంది. ఇక టేస్ట్ బాగుంది కదా, ఒక్కొక్కళ్ళం పీసెస్ తీసుకొని తింటున్నాం అనమాట. అలాగే డాడీ వాళ్ళ స్టాఫ్ కూడా వచ్చారు, సో వాళ్ళందరికీ కూడా మేము షేర్ చేస్తున్నాము. ఇక పేపర్ ప్లేట్స్ అవన్నీ తీసుకొని
ప్లేట్ లేవమ్మా.
ప్లేట్లు అదిగో పండు దగ్గర. ఇది నా ఈసారి లాస్ట్ టైం మనం ఈ తల సమోసాలు తెచ్చాం, డ్రింకులు తెచ్చాం.
సమోసా తెచ్చు.
ఈరోజు టైం లేదు, there is no time.
పడతావు.
ఇంకో ప్లేట్.
అరే ఇంకో తాతకే ఇవ్వండి.
స్లోగా.
కింద పడేస్తే నీకు
అయ్యో, ఎవరు పడేస్తారు కింద?
అది.
సరిపోయిందా? నలుగురేనా?
ఏ కింద చూసుకో.
నలుగురేనా?
స్లోగా.
చాలు ఇంకా ఫోర్ మెంబర్స్ అన్నారు కదా, వాళ్ళు వస్తారు.
నవ్వుతున్నారుగా.
ఇప్పుడు మీకు ఒక అద్భుతాన్ని చూపిస్తున్నాను. తెలుగులో చాలా భారీ డైలాగు, చారిత్రాత్మక కట్టడం. కనుమరుగైపోయిన, కొన్నాళ్ల క్రితం కనుమరుగైపోయిన మా పంపు కుళాయి, కుళాయా బొమ్మ. చూసావా ఎంత భారీ డైలాగ్ చెప్పాను.
పంపు చారిత్రాత్మకం, కనుమరుగవుతున్నటువంటి ఒక అద్భుతం అనమాట.
చారిత్రాత్మక కట్టడం ఏదో చెప్పిందిరా. ఇదిగో దీన్ని ఇది వరకు ఈ రోజు ఒక రోజుల్లో ఇలాగ ఉండేది. అబు యాక్చువల్లీ ఇలాంటి పంపులు నేనైతే చూడడం ఫస్ట్ టైం. ఎందుకంటే టీవీలో మా పిల్లలు చిన్న చిన్న కార్టూన్స్లో అట్లా చూస్తారండి, అక్కడ చూడడమే మళ్ళీ ఇప్పుడు చూడడం. బాగుంది కదా, చాలా క్యూట్గా ఉంది కదా. మీకు ఎవరికైనా నచ్చిందా? అండ్ మీరు ఎవరైనా చూస్తే కనుక నాతో కామెంట్ బాక్స్లో చెప్పండి.
ఇటు వస్తారు మళ్ళీ.
ఇటేనా
బెడ్స్ కొత్తగా వచ్చినాయి హాస్పిటల్, ఇప్పుడు కొంచెం బాగుంది. కలర్ అన్ని వేసి చక్కగా బాగు చేస్తున్నారు.
మరి గవర్నమెంట్ మారింది కదక్క, అంతేనా?
డాడీ అంటున్నాడుగా.
సరే, తినేసి పడుకోండి.
బాయ్ డాడీ. ఇక టైం అయితే లెవెన్ దాటిపోయింది అనమాట. ఇంకా మేమైతే రిటర్న్ అయిపోయాము. ఇదండి ఈరోజు వ్లాగ్, మీ అందరికి నచ్చింది అనుకుంటున్నా. ఈ రోజు మా డాడీ బర్త్డే సెలబ్రేషన్స్ ఇలా కంప్లీట్ చేసేసాము. ఇక పెద్దయ్యాక ఇంతే కదండి, ఇలాంటి చిన్న చిన్న ఆనందాలు ఎవరు మిస్ అవ్వకండి. అందుకనే స్పెషల్గా ఈ వ్లాగ్ పెడుతున్నాను అనమాట. మరి ఈ వీడియో నచ్చిందా? నచ్చితే కనుక లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుని కొత్తగా చూస్తున్న వాళ్ళు త్వరగా సబ్స్క్రైబ్ చేసుకున్న లింక్ అందరికి ఫార్వర్డ్ చేయండి. ఇలాంటి మరికొన్ని మంచి మంచి వీడియోస్ అయితే మేము ముందుకు వచ్చేస్తున్నాను. Bye bye everyone. ఈ రోజు వ్లాగ్ అయితే ఇలా ఎండ్ చేస్తున్నాను. మరికొన్ని